వేసేది జగన్కి.
ఆ.
మేము జగన్, మాకు జగనే కావాలి.
మీరు మీకు
మాకు జగనే కావాలా.
మాకు జగనే కావాలి.
ఇప్పుడు chandrababu వచ్చిన తర్వాత ఈ వస్తే మనకు ఓట్లు
మాకు అవన్నీ అవసరం లేదు నా, మాకు జగన్ కావాలా.
మాకు జగనే కావాలి. మాకు జగన్ కావాలా, మాకు అన్నం పెట్టేస్తాడు.
తీసేస్తాడు. మీకు జగనే కావాలా? ఇంటింటికి
మాకు జగన్ కావాలా.
మీ పింఛన్లు ఇప్పుడు బాగుందా, జగన్ వాలంటీర్లు
ఇంటింటి
ఇప్పుడు బాగుంది.
బాగుండాయా?
ఇప్పుడు మాకు ఇంటికాడికి వచ్చేది మేలు తండ్రి.
టయానికి వాళ్ళు తెచ్చిస్తున్నారు.
మేము నడతలేము.
మరి తెచ్చి తన్నారునా?
పని పోయి కూడా వేళ ఇస్తున్నారు.
మరి
ఏం అవసరమా మాకు?
అదే ఇట్లా ఇవాళ కూడా పంపిస్తున్నాడు పైకి.
ఏందోలే
కాదు, ఏం అవసరమా మేము బంగపానికి ఇళ్ళను?
అదే బంగపాలి మళ్ళీ ఇంటింటికి
పంపినైనా.
మా
తెల్లారుజామున తెచ్చిచ్చండి.
మొన్న ఉండింటి కూడా నేను అది ఎక్కి తండ్రి
వాడు వచ్చే
బాగా జగన్ వచ్చే బాగా ఇచ్చండి.
లేను నేను.
మాకు ఇంటికాడికి వచ్చిన కాడికి ఇచ్చండి, ఇంటికాడికి వచ్చిన కాడికి తీసుకుంటా.
chandrababu వచ్చే మాకు రావాలి.
మరి
ఇదేది కర్మని అమ్మ జంగ ఇలా మంగపోయినట్టయింది.
బియ్యం ఇంటికాడికే
మేము
అన్ని ఇంటికాడికి వస్తుండే అయినా మాకు.
అందరూ
ఏమి బంగపాల ఇళ్ళను
మేము బంగపోలేక బంగపోలేక మేము
నువ్వెందుకు కదా గట్టిగా ఆయన వస్తున్నాడు.
మళ్ళా ఏది కర్మనా మాకు ఇది?
చచ్చిపోతున్నాం చూడు.
వీడికి వచ్చి ఇలా మగ్గపోయి మేము తీసుకెళ్ళిన డబ్బులు మాకు ఇంటికాడికి వస్తాయి లక్షణంగా.
మాకు జగనే కావాలా చూడునా, మాకు జగన్ కావాలా చూడాలి.
దేవుని లెక్క 3 గంటలకు
మేము వేసేదే
మాకు జగనే
వస్తాడు పింఛను.
జగన్కి ఇంకా.
కావాలా, మాకు వాడి నుంటే మేము బతికేది.
మళ్ళా
ఇదేది మేము
వాడి నుంటే మేము బతికేది.
ఏందనుకుంటున్నావు?
ఇలా మగపోయినట్టు ఆధార్ కార్డులు ఇచ్చి అవి ఇచ్చి మా డీటెయిల్స్ ఇచ్చి అవసరమా మాకు?
కాపలా కావాలి. మీరు కాపలా కాసుకొని కూర్చోవాలి.
కాపలా కూర్చోాలా?
పని పాట వేసి పెట్టి
ఇంకా ఇప్పుడున్న
గంటన్నర ఇప్పటికి వచ్చి
పనులు
మేలునా, మంది లేక
మేము పొద్దున వచ్చి 10 గంటలకు వచ్చినాం.
పనులు మంది లేరు కాబట్టి ఒక్కోసారి పడవు.
సరిపోయింది. ఆ పనిలో పోయిన వాళ్ళు అందరూ వచ్చింటే మరి మేము ఎంతసేపు పడకుంటే ఏం చేయాలా మేము?
పడవు
ఇంకా
ఏది ఇది కర్మ మాకు? కర్మనది లక్షణంగా జగనన్న పాపం పొద్దునే మూడికొచ్చి ఇచ్చిపోతున్నా, మాకు దిగు లేకుండా.
పిల్లలు లక్షణంగా తీసుకొచ్చి మాకు ఇంటికాడ ఇచ్చిపోతండ్రి. మరి ఇదేమి
చూసుకొని పని పోతున్నా.
ఇదేంది కర్మరని అమ్మ?
మనకు?
పనులే పాటలే. నేనైతే నాకు 1000 రూపాయలు జీతం నేను 1000 రూపాయలు అయితే ఏం చేయాలా? పనులే పాటలే ఇప్పుడు రెండాళ్ళే.
దీనికోసమే అదే పనిగా
అదంతా మళ్ళీ పైకి పంపించినాడంట ఫోటోలు తీసి ఆ పిల్లలను పాపం పోవాకరు ఇళ్ళ కాడికి మీరని.
ఇయ్యొద్దని పంచొద్దని
మరి
ఏం కర్మనా మాకు ఇవల్ల ఆవరించడానికి?
కోర్టుకు వేసినారు.
కోర్టుకు వేసినాడంట పిల్లలను.
ఆమె కోర్టుకేస్తే మేము మొట్టమొదటి పోవాలా? కోర్టుకేసి వీళ్ళు తిరుగుతుంటే మేము తిరుగుతున్నాం వీళ్ళ కోసం.
ఇంకంతే వాళ్ళ కోసం మనం తిరుగుతున్నాల.
ఇప్పుడు ఆయన ఏమంటున్నా అనుకునే ఇచ్చాముండు ఏమి అంత ఎక్స్ప్లెనేషన్ అంటే ఏం చేయాలా మేము?
మీకు వాలంటీర్లు ఇంటికాడికి ఇచ్చేది బాగుంది, ఇట బాగుందా?
మాకు ఇంటికాడికి తెచ్చి ఇచ్చేదే
ఆయన
వాళ్ళంటే ఇంటికాడ
మేలు చూడునా,
బాగుండే
వచ్చే మాకు దేవుని లెక్క బాగుండే కదా, ఇది మాకు మూడికి వస్తుంది ఆ లెక్క.
మాకు ఇంటికాడికి తీసుకొచ్చేదే మేలు.
ఇదేంది ఇది?
దేవుళ్ళు లెక్క ఉన్నారు వాళ్ళు.
మళ్ళా దేవుడే
మరి మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇచ్చేదే మేలు చూడు.
వీడు కేసు వేయడము, వాడు పోవడం, వీళ్ళు పోవడం, ఏంది అది? ఏమన్నా పద్ధతి అది ఏమన్నా?
ముసలోళ్ళకు బాగా టయానికి
మళ్ళా మేము నడచలేని వాళ్ళము, ఏం చేయాలా చూడు,
మా అమ్మ అయితే చూడు
మనం కళ్ళు
రోడ్డు అవతల నుండి రావాలా.
చేసుకుని వచ్చింది, ఏడ్చుకుంటా పాపం ఏళ పొద్దున వచ్చింది.
ఆ ఇంటికాడికి వస్తే బాగుండే, కళ్ళు కనరావద్దు.
ఈ పనులు లేని కాలంలో ఇంటికాడ ఆ భూపతి
ఇంకా నడచలేక ఏం చేస్తావు? ఇంకా ఏమో పులబడవా మళ్ళీ లేచిపోవడము.
ఇప్పుడు ఆడ కింద పడి లేచి వచ్చిన
నడచలేని వాళ్ళము ఏం చేస్తావు?
అలా ఇతాపు ఓటు ఎవరికి?
జగనన్నకే ఎవరికేమో మేము వచ్చే 110 సీట్లు వచ్చాయి జగనన్నకేం భయంలే.
మన ఏం భయంలే, వాళ్ళు చూస్తాడు చూస్తాడు.
ఇంత అన్యాయమా?
మేము వేసేదే జగనన్న చూడునా.
అమ్మ కోర్టుకేయడం తేయడం చేయడం ఇదేమన్నా అన్యాయమా? ఇదేమన్నా ధర్మమా? అవి ఇచ్చే ఒకవేళ ఇచ్చిన వాళ్ళని వీళ్ళన్నా రావాలన్నా వీళ్ళు రాలంట. వీళ్ళ కాడకు మేము పోవాలంట. వీళ్ళ కాడికి పోతే ఆధార్ కార్డు నీది, నీ డీటెయిల్స్.
వాళ్ళకేం కర్మ మన ఇళ్ళ కాడికి రానికి? మన పిల్లలు అయితే మన ఇళ్ళ కాడికి వాళ్ళకేం కర్మ,
వస్తాడు, వాళ్ళ ఇంటికి వస్తాడు.
అది
కుర్చీలలో కూర్చునేటోళ్ళకు వాళ్ళకేం కర్మ అనుకుంటున్నా మన ఇళ్ళ కాడికి.
నా కాలు లేదు, నేను నడుచుకుంటూ వచ్చాను.
వారని కాలు లేకుండా గుద్దతో దొక్కుని రావాల్సిందే మన అవసరం కాబట్టి.
మీకోసము దేవుళ్ళ మాదిరి పిల్లలను పెట్టాడు.
మరి
అది
పెట్టిండే
ఏందనుకుంటున్నారు? మనము
మీకోసమే ఇట్లా రాకూడదనే వాలంటీర్లను పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి బాగా.
మరి మాకు ఇప్పుడు బాధ లేస్తుంది మళ్ళా.
పెట్టిండే. ఇదేం ఇట్లా పెట్టినారు.
వాళ్ళేం మీ దగ్గర రూపాయి రూపాయి డబ్బులు అడగలే.
వీళ్ళు ఏమంటారు తెలిసినా ఒక మాట అన్నారు ఇప్పుడు ఈ సారోళ్ళు, నీకు 10 రోజులు కానీ ఇచ్చామయ్యా, అప్పుడంటే 1వ తేదీ వరకే మేము అంటే టైం అంటున్నాము, 10 రోజులు కానీ ఇచ్చామంటే 10 రోజుల వరకు మేము ఉండాలి కదా.
వాళ్ళేం తినరు పాపం.
ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటాడు. ఇప్పుడు ఎమ్మకు లెక్క లేదు. ఏదన్నా కావాలంటే మేము ఒకవేళ సర్దుకాల్సిందే, చేయాల్సిందే. నా ఎన్నాళ్ళు ఉంటారు నువ్వే చెప్పులే.
వాలంటీర్ ఎటునేది వాలంటీర్ వ్యవస్థ.
వాలంటీర్ పాపం ఇంటికాడికి వచ్చి తెచ్చి నాకు ఇచ్చిపోతున్నాడు, జోబులో పెట్టిపోతున్నాడు 3 గంటలకే. మామ నువ్వు ఏడన్నా పటు నీకు డబ్బులు ఫోన్లు చేసి
ఫోన్లు చేసి ఫోన్లు చేసి అని చెప్పు.
అనుకోవటాలు కూడా లేపు కూడా ఇచ్చినారు రెడ్డి.
మేము పండుకొని నిద్రపోతుంటాము. లోకేష్ అన్న పిల్లోడు పాపం అవ్వా లేయరి పింఛను పట్టరి అని లేపి ఇచ్చిపోతుండే మాకు.
చీకటినే వచ్చాడు.
అట్లటోళ్ళను తీసేస్తే ఎట్టా మాకు అన్యాయం కాలే ఇప్పుడు.
ఇప్పుడు ఎండకు పోలేకనే ఆడ పనిచేసి గోడ తీసుకొని పోతున్నా.
ఏ ఉండదులే గవర్నమెంట్ బాగా.
నువ్వు చూస్తలేవు, నువ్వు చూస్తలేవేమో చూడు.
అన్యాయం చేస్తానులే చూస్తే.
కాదు.
నాకు ఎండకు పోలేక.
ఇంత అన్యాయమా? మేము ఎలాగ ఉండాలి వీళ్ళ కోసం కాయలు కూర్చొని 10 గంటలకు వాళ్ళు వస్తారంట.
ఇప్పుడు కావాలి చూడు రోడ్డు.
10.